హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ తమ్ముడు గడెం అయితే తీసుకొచ్చిండు. అంటే ఇప్పుడు మినువులు వేస్తున్నారు. మినువులు వేసిర్రు కాబట్టి అవి కట్టలు కట్టడానికి గడెం తీసుకుపోతున్నాడు. ఇగో బండి కట్టుకొని ఇవన్నీ సామాన్లు దానిపైన వేసుకొని తీసుకొని పోతున్నాడు. ఇటు చూడండి, ఇక్కడికి వచ్చేసిండు. ఇక్కడ వచ్చి కట్టలు కడుతున్నాడు. అంటే ఇప్పుడు మినువులు వేసినాక నీళ్ళు పోతాయి కదా, ఆ నీళ్ళు కడుతుంటే నీళ్ళు కొంచెం దాని పోటీ పోవడానికని పల్లెటూరి విధానం ఇది.
ఏం పొడవుగా వచ్చిన పొడుస్తా ఎద్దులు.
అంటే అందరు చేస్తారనుకో, కాకపోతే జస్ట్ చెప్తున్నా అంతే. చూడండి, ప్రతి కట్ట కట్ట దగ్గర లేపుతుంటే ఆ చేతులు ఎంత గుంజుతాయి అంటే పాపం అసలు చాలా ఘోరంగా చేతులు గుంజుతాయి. అవి ప్రతి కట్ట దగ్గర లేపడమే, గడం లేపడం, అది గొర్రు లేపడం. మలిపే దగ్గర అది ఎంత వెయిట్ ఉంటుందంటే అంత వెయిట్ ప్రతిరోజు ప్రతిరోజు లేపుతుంటే వాళ్ళు అంత వెయిట్ చేతులు ఎంత గుంజొచ్చు కదా అసలు. ఈ రైతుల కష్టం ఎంత బాధాకరంగా ఉంటుందంటే చెప్పుకుంటే మనకు చూసే వాళ్ళకి ఏమనిపించదు, కానీ పని చేస్తుంటే గడెం దున్నే వాళ్ళకైతే ఇంకా చాలా ఘోరం అసలు. అయిపోయింది ఇప్పుడు గడెం అయితే అయిపోయింది. అంటే ఇంకా చాలాసేపు ఉంటుంది అనుకో, అంత టైం మనం పెట్టలేం కదా, అందుకని షార్ట్లో తీసేసినాను. అందుకని ఇప్పుడు అయిపోయింది. ఎద్దులు బాగా ఆకలిగా ఉన్నాయి, మేస్తున్నాయి. కానీ మేస్తే కాదని చెప్పి తమ్ముడు గడె ఎద్దుల బండికి కట్టుకొని ఇప్పుడు వెళ్తాడు. ఇంకా వాళ్ళది పక్క ఊరు కాబట్టి అక్కడ వెళ్ళాలి కాబట్టి ఇంకా బండి కట్టుకొని పోతాడనమాట.